ఒక పక్క బర్డ్ ఫ్లూ మహమ్మారి ఒక రకంగా అంటే చికెన్ ప్రియులకు ఇబ్బందికరమైన వార్తే అయినా సరే బర్డ్ ఫ్లూ విజృంభణ ఏ విధంగా ఉంది రాష్ట్రంలో అనేది ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు, అలర్ట్ చేస్తున్నారు. కానీ ఎక్కడో ఒక చోట బర్డ్ ఫ్లూ అయిపోయిందనో, ఇంకా వైరస్ మా ఆ ప్రాబ్లం లేదనో, లేదంటే పౌల్ట్రీ పరిశ్రమ కుప్పకూలిపోతుందనో, అలాగే ఒక పక్క చికెను తినేస్తున్నారు, గుడ్లు తినేస్తున్నారు. అలాగని దానివల్లే బర్డ్ ఫ్లూ వచ్చి అనారోగ్యాల బారిన పడుతున్నారా అంటే ఆ కేసులు లెక్క అయితే ఇప్పుడు చెప్పట్లేదు. తాజాగా నరసరావుపేటలో ఒక చిన్నారి, రెండేళ్ల చిన్నారి ఈ కోడి మాంసం తిని, చికెన్ తిని, అది కూడా ఆమె పచ్చి మాంసం తినేసిందంట. పచ్చికోడి, రెండేళ్ల చిన్నారి పచ్చికోడి మాంసం తినడం ఏంటో అది చాలా విచిత్రం. తిని తర్వాత ఆమెకి ఏమైందంట, నరసరావుపేట చెందిన చిన్నారి జ్వరం, అలాగే శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వచ్చిందంట, అలాగే ముక్కు నుంచి వాటర్ కారడం, అలాగే విరోచనాలు, అంటే ఆహారం తినలేని పరిస్థితికి అయితే వచ్చేసింది. ఇమీడియట్గా ఆ చిన్నారిని ఎయిమ్స్ ఆసుపత్రిలో జాయిన్ చేశారు. మంగళగిరి ఎయిమ్స్ ఆసుపత్రిలో బాలికకు ఆక్సిజన్ కూడా అందించి చికిత్స చేయించారు. కానీ ఫలితం లేకుండా పోయింది. మార్చి నాలుగున ఆసుపత్రిలో చేరిస్తే మార్చి పదహారవ తేదీన ఆ చిన్నారి మృతి చెందింది. అయితే చికిత్స అందించే సమయంలో మార్చి ఏడున పాప గొంతు అలాగే ముక్కు నుంచి తీసిన ఈ స్వాబ్ నమూనాలు ఏవైతే ఉన్నాయో ఎయిమ్స్లోని విఆర్డిఎల్లో పరీక్షించారు. ఇన్ఫ్లుయెంజా ఏ పాజిటివ్గా తేలిందట. అనంతరం నమూనాను పదిహేనున ఢిల్లీకి కూడా పంపించారు. అక్కడ కూడా పరీక్షించారు. అక్కడ నివేదిక అనుమానాస్పదంగా రావడంతో ఐసీఎం అయితే అప్రమత్తమైంది. ఈ నెల గత నెల ఇరవై నాలుగున స్వాబ్ నమూనాలను పూణేలోని ఎన్ఐవి అంటే నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీ అక్కడికి పంపించారు. అక్కడ హెచ్ ఫైవ్ ఎన్ వన్ వైరస్గా నిర్ధారించారు. అదేదో ముందే చేసుంటే అయిపోయేది. ఆ అమ్మాయి చనిపోయిన తర్వాత, ఆ చిన్నారి చనిపోయిన తర్వాత ఇది హెచ్ ఫైవ్ ఎన్ వన్ వైరస్గా నిర్ధారించారు. అయితే కుటుంబ సభ్యులను వాకప్ చేశారంట. ఆమె ఏం తిన్నది ఏంటి అని వాకప్ చేస్తే అప్పుడు ఈ విషయం బయటపడింది. చిన్నారి అంటే ఇర ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీన ఈ జ్వర లక్షణాలు అయితే కనిపించినాయి. అంతకు రెండు రోజుల ముందు పచ్చి కోడి మాంసం తింది అని చెప్పి కుటుంబ సభ్యులు చెప్పారట. ఒక పక్క ఏమో పశు సంవర్ధక శాఖ ఏం చెప్తోంది, బర్డ్ ఫ్లూ వైరస్ ఎక్కడా లేదు, ఎలాంటి ఇబ్బంది లేదు అనేది. మరి ఈ మరణాలు ఏంటో, ఈ హెచ్ ఫైవ్ ఎన్ వన్ ఈ వైరస్ వ్యాప్తి చెందింది అని గుర్తించడం ఏంటో, ఏది ఏమైనా ప్రజలు అప్రమత్తంగా అయితే ఉండాలి.